Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఏప్రిల్ ఇరవై ఏడున అంటే మరో రెండు రోజుల్లో జరగబోతున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు ముందు ఒక సర్వే లీక్ అయింది. ఈ సర్వే ఎక్కడి నుంచి లీక్ అయింది ఏమిటని నేను చెప్పను. ఇది బీఆర్ఎస్ ఫామ్ హౌస్ నుంచి లీక్ అయింది, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి లీక్ అయింది. మనకున్న కొంతమంది ఇన్ఫార్మర్స్ ద్వారా లీక్ అయిన సమాచారం ఏంటంటే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగే అవకాశం లేదు, అది వేరే విషయం. ఇప్పుడు దాన్ని ఏమంటారు, మనం సాధారణంగా అక్కడక్కడ వాడుతుంటాం, ఆశ దోశ వడ అప్పడం అని ఆ టైపులో ఉంది వ్యవహారం అంతా. కేసీఆర్ తనకు తానుగా నిర్వహించుకున్న ఒక సర్వే, అంటే తన ఆధ్వర్యంలో పార్టీ పరంగా నిర్వహించిన ఒక సర్వేలో వాళ్ళు almost seventy five to eighty five సీట్స్లో గెలిచే అవకాశం ఉందట. నేను అటా అని ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా కన్ఫర్మ్ కాదు ఇది మరి, ఎందుకంటే పేపర్ లీక్ అని చెప్పాను ముందే. సో ఈ పేపర్ లీక్లలో ఎట్లా ఉంటుందంటే కొన్ని నిజాలు కూడా రావచ్చు, మేబీ కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. సో యాజ్ ఆన్ టుడే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే seventy five to eighty five seats will win. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ విన్ అవుతుందన్నది కేసీఆర్ చేయించుకున్న సర్వేలో వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఎనిమిది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. ఓకే రైట్. ఇక్కడ మనము గమనించాల్సింది ఏమిటి, కాంగ్రెస్ పార్టీకి అరవై ఐదు సీట్లు ఉన్నాయి, ప్లస్ బీఆర్ఎస్ నుంచి చేరిన పది మంది ఉన్నారు, ఎంఐఎంకు సంబంధించిన ఏడుగురు ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఎయిటీ టూ నెంబర్ కనిపిస్తుంది. ఓకే, ఈ ఎనభై రెండు నుంచి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ఇంకా కాంగ్రెస్ పార్టీకి పది పదిహేను కూడా రావు వాళ్ళ లెక్క ప్రకారం. అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేదా కార్యకర్తలు చెబుతున్న లెక్క ప్రకారం, వాళ్ళ పార్టీ ఇన్ఫార్మర్స్ చెప్తున్న లెక్క ప్రకారం ఇది పెద్ద, అంటే కాంగ్రెస్ పార్టీకి ఇంకేమి రావు, పదిహేను ఇరవై అంతకు మించి. అదేదో పాపం చాలా ఉదాసీనంగా ఇస్తున్నారు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పదిహేను ఇరవై సీట్లు, రిమైనింగ్ అన్నీ కూడా బీఆర్ఎస్ ఖాతాలో పడిపోతున్నాయి. అసలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగే అవకాశం లేదురా మొర్రో అని మనం ఎంత మోతుకుంటున్నా ఎవడు వినే పరిస్థితి లేదు. ఎక్కడ ఎన్నికలు జరగాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలి, కేసీఆర్ సీఎం కావాలి, ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లో భాగంగా ఒక ప్రణాళిక రచించి ఈ సర్వేను లీక్ చేశారు. ఈ సర్వే కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా నడుస్తుంది. అంటే కేసీఆర్ సీఎం కాబోతున్నాడు అని ఇచ్చే మెసేజ్ కోసం, అటువంటి సంకేతం కోసం ఈ పని చేస్తున్నారు. అయితే ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఒకవేళ నిజంగానే ఇప్పుడు మనకు మ్యాజిక్ ఫిగర్ అరవై, okay right, B R S party seventy five plus సీట్లలో వస్తుంది అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న నెగిటివ్ పాయింట్స్ ఏంటి మనం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ ఏమున్నాయి?
నాకు తెలిసి నెగిటివ్ పాయింట్స్ కంటే కూడా వాళ్ళకు పాజిటివ్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే రేవంత్ రెడ్డికి పాజిటివ్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. రేవంత్ రెడ్డికి పాజిటివ్ పాయింట్స్ ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే, మీకు ఫర్ ఎగ్జాంపుల్ సన్నబియ్యం తీసుకోండి, అది లేటెస్ట్గా ప్రారంభించిన పథకమే కావచ్చు. ఆ పథకం ద్వారా ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఒక మంచి వాతావరణం కనిపిస్తుంది. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల అది నెమ్మదిగానైనా సరే ఒక సానుకూల వాతావరణం అనేది పెరుగుతోంది. ఈ సానుకూల వాతావరణం పెరుగుతున్న కాంటెక్స్ట్లోనే అభివృద్ధి జరగకుండా అడ్డుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు అందుకే మనకు రీజనల్ రింగ్ రోడ్డు భూసేకరణ అయినా, లగచర్ల భూసేకరణ అయినా, లేకపోతే మామూలు ఎయిర్పోర్ట్ భూసేకరణ అయినా, మరొక చోట మరొక చోట ఏదైనా పరిశ్రమలు స్థాపించాలన్నా భూసేకరణను అడ్డుకోవడానికి కానీ ఈ జరుగుతున్న ప్రయత్నాలన్నీ కూడా ఈ సానుకూల వాతావరణం ఏదైతే ప్రజల్లో పెరుగుతోందో దీన్ని కట్టడి చేయడానికి లేదా అది ఎక్కువగా మైలేజ్ రాకుండా ఉండడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి ఒక పెద్ద భారీ యంత్రాంగం ఉంది, అది సోషల్ మీడియా యంత్రాంగం. సో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వాళ్ళు క్యాంపెయిన్ నడిపిస్తున్నారు. రేవంత్ రెడ్డి అన్ని రంగాలు విఫలమైపోయాడు. ఏ రంగాలు విఫలమైపోయాడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకసారి రెండు లక్షల వరకు రుణమాఫీ చేశారు రేవంత్ రెడ్డి వన్ ఇయర్ లోపే. నాకు తెలిసి చాలా వన్ ఇయర్ కూడా కాదు, అంతకు ముందే రెండు లక్షల రుణమాఫీ. ఓకే, ఇది ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి ఉన్న దురదృష్టం ఏంటంటే వాళ్ళు ఎక్కువ క్యాంపెయిన్ చేసుకోలేకపోతున్నారు. రెండోది రైతు భరోసా ఆల్మోస్ట్ నాకు తెలిసి నాలుగు ఎకరాల వరకు ఇచ్చారు, అంటే పంపిణీ చేశారు. రైతు భరోసా అంటే రైతు బంధు ప్రోగ్రాం. ఇక్కడ టూ ల్యాక్స్ వరకు రుణమాఫీ జరిగిపోయింది, నాలుగు ఎకరాల వరకు రైతు భరోసా కూడా అమలైపోయింది. మిగతా కార్యక్రమాలు కూడా ఆర్థిక వనరుల దృష్ట్యా నెమ్మదిగా కొనసాగుతున్నాయి. వీటిలో ఎవరికి ఏ రకమైన అనుమానం లేదు. ఈ మధ్యలోనే నిజామాబాద్ జిల్లాలో జరిగిన సభలో కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏది ఈ పథకాలకు సంబంధించి అంటే మనకున్న ఆర్థిక వనరులు ఇవన్నీ ఆర్థిక ఆర్థిక వనరుల కొరత ఎక్కడి నుంచి వచ్చింది? అది కేసీఆర్ నుంచి వచ్చింది. కేసీఆర్ తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఏడు లక్షల కోట్లకు పైగా అప్పు చేసిన కారణంగా ఆ అప్పు పైన నెలకు వడ్డీ కింద ఆరు వేల ఐదు వందల కోట్లకు పైగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కడుతున్న కారణంగా ఈ పథకాల అమలులో సహజంగానే జాప్యం జరుగుతోంది. సహజంగానే పథకాల అమలు పైన దాని ఎఫెక్ట్ కనిపిస్తుంది, ఇంపాక్ట్ కనిపిస్తుంది. అటువంటప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయాలి? సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వీలైనంత వరకు భవిష్యత్ తరాల కోసం ఉపయోగపడే పనులను చేపడుతోంది. చూడండి, ఇప్పుడు కేసీఆర్ హయాంలో చాలా పథకాలు మనం విన్నాము, చూసాము. ఆ పథకాలన్నీ కూడా ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అవన్నీ. అంటే మనం డబ్బులు ఏదో పథకం రూపంలో పంపిస్తే వాళ్ళు మనకు ఓట్లు వేస్తారనేది వాళ్ళ కాన్సెప్ట్. సో దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి చాలా డిఫరెంట్గా పోతున్నాడు ఆయన. మీకు మూసి పునరుజ్జీవం కావచ్చు, లేకపోతే హైడ్రా లాంటి చర్యలు కావచ్చు, అండ్ ఇతరత్ర ఏదైనా కావచ్చు. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డును ఎట్టి పరిస్థితులు నిర్మించి తీరాలన్న పట్టుదల కావచ్చు, దావోస్లో అలాగే జపాన్ నుంచి వస్తున్న భారీ పెట్టుబడులతో పరిశ్రమలు స్థాపించి పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన కావచ్చు. ఈ ఇవన్నీ కూడా ఫ్యూచర్కు సంబంధించిన, అంటే భావి తరాలకు, అంటే భవిష్యత్ తరాలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు మన జనరేషన్ కాకుండా నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఉపయోగపడే చర్యలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. ఇది చాలా గ్రాడ్యువల్గా ప్రజలు నాటుకుపోతున్నాయి ఇష్యూస్. ఒకటి సన్నబియ్యం నేను ముందే చెప్పా, రిమైనింగ్ పథకాలన్నీ కూడా ప్రజల్లో రైతుల్లో బాగా బలంగా పోతున్నాయి. సో ఇది బలంగా పోతున్న కారణంగా రేవంత్ రెడ్డికి ఎక్కడ మైలేజ్ వస్తుందో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మైలేజ్ రావడానికి వీల్లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టను దెబ్బతీయాలి, రేవంత్ రెడ్డిని ఇమేజ్ను దెబ్బతీయాలి, రేవంత్ రెడ్డిని పూర్తిగా సర్వనాశనం చేయాలి, రేవంత్ రెడ్డిని రాజకీయంగా లేవకుండా చేయాలి. ఇది స్కీమ్. ఈ బీఆర్ఎస్ స్కీమ్తో ఇప్పుడు ఏం జరుగుతుందంటే క్యాంపెయిన్ వాళ్ళది అప్పర్ హ్యాండ్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి అనే మాట ఏదైతే ఉందో అది మౌత్ టాక్ అనమాట. అది మౌత్ టాక్ను వీళ్ళు చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ వాళ్లకు సలహా ఇస్తున్నా ఒకటి. నేను నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే ఈ మౌత్ టాక్ అనేది ప్రమాదకరం. ఎందుకంటే ఇది ఆదిలాబాద్ నుంచి మహబూబ్నగర్ వరకు కావచ్చు, లేకుంటే మహబూబ్నగర్ నుంచి అటు భద్రాచలం వరకు కావచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మౌత్ టాక్ అనేది చాలా ఉధృతంగా వెళ్ళిపోతుంది. గాలి కంటే వేగంగా పోయేది మౌత్ టాకే. కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మౌత్ టాక్ను వాళ్ళు ప్రారంభించినప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ప్రోయాక్టివ్గా దానికి కౌంటర్ మెకానిజంని కనిపెట్టాలి. దానికి వ్యతిరేకమైన ప్రాపగండను కొనసాగించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. Thank you very much.